రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మిరప పంట గురించి అయితే మాట్లాడుకుందామండి. సో మిరప పంటలో ఇప్పుడు ఎర్రనల్లి, నల్ల తామర పురుగు ఉధృత ఎక్కువగా ఉంది. అది కంట్రోల్ అవుతూ మనకు మంచిగా కాపు సెట్ అవ్వడానికి పనిచేసే ఒక బెస్ట్ మందులు అయితే చెప్తాను. సో ఇప్పుడైతే మార్కెట్లో అయితే మిరప ధరలు అయితే రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఈ రోజు వచ్చి మనకు జనవరి 22, 2026 సంవత్సరం వచ్చి మనకు ఈ ధరలు తెలుసుకున్నట్లయితే మనకు 20,150 అయితే పోవడం జరిగింది మార్కెట్లో అయితే. సో రోజుకి కొద్ది వరకు ధర అయితే ఇంక్రీజ్ అవుతూనే వస్తుంది. సో ఖచ్చితంగా మంచిగా తోట ఉన్న వాళ్ళు మంచి కాపు సెట్ చేసుకుని మంచి దిగుబడి వచ్చే విధంగా పనిచేసే ఒక రెండు బెస్ట్ కాంబినేషన్లు అయితే చెప్తాను ఈ వీడియోలో అయితే. వీడియోని అయితే పూర్తి అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మిరప రైతులు అయితే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే ఖచ్చితంగా స్కిప్ చేయనట్టుగా అయితే చూడండి. ఎందుకంటే మంచిగా తోటలు ఉన్న వాళ్ళు మంచి కాపు పడితేనే మనకు మంచి దిగుబడి వచ్చి రైతుకు ఎంతో కొంత లాభం వచ్చే అవకాశం ఉంటుంది. సో ముందుగా తెలుసుకున్నట్లయితే మనకు మిరప పంటలో ఎర్రనల్లి, నల్ల తామర పురుగు సమస్య కంట్రోల్ అవ్వాలంటే ఖచ్చితంగా అయితే మనకు వారధి అగ్రిటెక్ వాళ్ళది ట్రాజెంటా అయితే చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుందండి. సో ఈ ఎర్రనల్లి సమస్య, నల్ల తామర పురుగు సమస్య అనేది కంట్రోల్ చేయాలి అంటే బెస్ట్గా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ట్రాజెంటా అనేది చాలా బాగా పనిచేయడం జరుగుతుంది. సో ఉధృత ఎక్కువగా చాలామంది రైతులు నాకు ఫోన్స్ అయితే చేస్తున్నారు. డైలీ అయితే ఒక 300 కాల్స్ అయితే వస్తుంటాయి డైలీ అయితే. సో ఈ 300 కాల్స్లో ఎంతో కొంతమంది ఒక 10% మాత్రమే ఉధృత హెవీగా డ్యామేజ్ అవ్వడం వల్ల అంత రిజల్ట్ లేదని చెప్తున్నారు. 90% ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది అని చెప్పిన రైతులు ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే ఈ మందుని 4 సార్లు స్ప్రే చేసిన రైతులు కూడా చాలామంది ఉన్నారు. సో ఇది రిజల్ట్ బాగుందనే ఉద్దేశంతో ఎక్కువ సార్లు ఈ ట్రాజెంటా అయితే స్ప్రే చేయడం జరిగింది రైతులు అయితే. సో ఇది వచ్చి మనకు ఎర్రనల్లి సమస్య అనేది కంట్రోల్ అవుతుంది, నల్ల తామర పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, మొక్క గ్రోతింగ్ అనేది వస్తుంది, ఫ్లవరింగ్ తీసుకురావడం జరుగుతుంది ట్రాజెంటా అనేది వచ్చి. సో ఈ ట్రాజెంటాని మనం కూడా వాడాము, దీనికి సంబంధించి కూడా వీడియో అయితే పెట్టాము. సో ఈ ఎర్రనల్లి, నల్ల తామర పురుగు నివారించడానికి సమర్థవంతంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. దీన్ని ఒక 240 ml ఒక ఎకరానికి వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో హెవీగా ఆల్రెడీ ఎర్రనల్లి, నల్ల తామర పురుగు హెవీగా ఉన్న తోటలో అయితే ఒకసారి కంట్రోల్ అయ్యే అవకాశం అయితే ఉండదు. ఒక 2 టైమ్స్ మార్చి మార్చి స్ప్రే చేసుకోవడం వల్ల కూడా మనకు కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అయితే రైతులకు మంచి అవకాశం వచ్చింది. ధరలు అయితే మంచిగా ఉన్నాయి. మంచిగా మనకు టైం టు టైం స్ప్రేయింగ్ చేసుకుంటూ మంచి దిగుబడి వచ్చే విధంగా అయితే చూసుకోండి. ఎర్రనల్లి, నల్ల తామర పురుగు నివారణకైతే ఒకసారి ట్రాజెంటా అనే మందునైతే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సో ట్రాజెంటా అనేది స్ప్రే చేసిన తర్వాత మంచిగా పూత వస్తుంది. సో వచ్చిన పూత అనేది మంచిగా పిందెగా సెట్ అవ్వడానికి నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు వారధి అగ్రిటెక్ వాళ్ళది సఫారీ అండి. సో మనకి సఫారీ అనేది మనకు ఒకే డబ్బాలో 2 బాటిల్స్ ఉంటాయి, గ్రోవెల్, సఫారీ అని 2 ఉంటాయి. సో ఈ సఫారీ గ్రోవెల్ అనేది మనకు గ్రోవెల్ అనేది మనకు మంచి గ్రోత్ వస్తూ పూత అధికంగా రావడానికి పనిచేయడం జరుగుతుంది. ఈ సఫారీ అనేది మనకు మిరప పంటలో వచ్చు పై ముడత సమస్య కానీ కింది ముడత సమస్య కానీ అన్నీ కంట్రోల్ అయ్యి మనకు విపరీతంగా పూత రావడానికి పనిచేయడం జరుగుతుందండి. సో ఈ గ్రోవెల్ సఫారీ అనేది పూత అధిక సంఖ్యలో పూత రావడం జరుగుతుంది సఫారీ వల్ల. సో ఈ ట్రాజెంటా అనేది స్ప్రే చేసిన తర్వాత సఫారీని అయితే ఒకసారి స్ప్రే చేయండి. సో మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సఫారీ స్ప్రే చేయడం వల్ల ముడత సమస్య పోయి మనకు గ్రోతింగ్ కాప్ సెట్టింగ్ అనేది అయ్యే విధంగా పనిచేయడం జరుగుతుంది. ఒకసారి ఈ రెండు కాంబినేషన్ ప్రకారంగా అయితే వాడుకోండి. ముందు ట్రాజెంటా అనేది స్ప్రే చేసుకోండి. ట్రాజెంటా స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి సఫారీని అయితే స్ప్రే చేసుకోండి. ట్రాజెంటా సఫారీ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ మనం వాడుకోవాల్సిన మందు ఏదైనా బెస్ట్ కాంబినేషన్ ఉంది అనుకుంటే ఖచ్చితంగా అయితే కొర్టివా కంపెనీకి చెందిన డెలిగేట్ అండి. సో ఈ డెలిగేట్ అనేది మనకు ఈ మిరప పంటలో ఎంత పూత అయితే మిరప తోటలో ఉందంటే ఆ వచ్చిన పూత మొత్తం పిందెగా సెట్ చేయడానికి ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. ఈ డెలిగేట్ అనేది చాలామంది రైతులకైతే తెలుసు. ఇందులో స్పీనోటోరం అనేది 11.7% అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ డెలిగేట్ అయితే వాడుకోండి. మనకు మూడో కాంబినేషన్గా అయితే డెలిగేట్ కాంబినేషన్లో మీరు ఖచ్చితంగా క్రాప్ మ్యాక్స్ అయితే తీసుకోండి మీరు. సో క్రాప్ మ్యాక్స్, డెలిగేట్ ఈ రెండింటిని అయితే తీసుకోండి. ఈ డెలిగేట్ వచ్చి ఒక ఎకరానికి ఒక 180 ml ఒక ఎకరానికి స్ప్రే చేసుకోండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో బెస్ట్ కాంబినేషన్స్ అండి. ఒకటి పోతే ఒకటి మనకు ఎక్కడా కూడా మనం తగ్గనట్టుగా ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చే మందులే మీకు మూడు చెప్పడం జరిగింది. సో ఈ డెలిగేటు క్రాప్ మ్యాక్స్ని అయితే ఒకసారి స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంది. చాలామంది రైతులు ఇప్పుడు వీడియోస్ అయితే పెడుతున్నారు నాకు. సో వాళ్ళ తోటలు అయితే మా సైడ్ ఆల్రెడీ డ్యామేజ్ అయ్యి ఉన్నాయి ఎక్కువగా అయితే. సో కొన్ని ఏరియాలో ఎక్సలెంట్గా అయితే తోటలు ఉన్నాయి, వీడియో అయితే కూడా పెడుతున్నారు డైలీ. సో కొంతమంది చాలా బాగున్నాయి తోటలు అయితే. సో ఈ విధంగా 3 స్ప్రేలు అయితే చేసుకోండి, మీకు ఖచ్చితంగా కొద్ది వరకు దిగుబడి అనేది గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. సో డెలిగేట్ నుంచి మీరు ఒక 180 ml వాడుకోండి, పూత అధికంగా వచ్చి కాప్ సెట్ అవుతుంది. దీని కాంబినేషన్లో ఖచ్చితంగా అయితే క్రాప్ మ్యాక్స్ అయితే తీసుకోండి. సో క్రాప్ మ్యాక్స్ అనేది మీరు ఒక 250 ml నుంచి 300 ml, 400 ml వరకు కూడా వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీని కాంబినేషన్లో క్రాప్ మ్యాక్స్తో పాటు న్యూట్రియన్స్ అగ్రోమిన్ మ్యాక్స్ అయినా కూడా స్ప్రే చేసుకోవచ్చు. సో అందులో మ్యాక్స్లో ఫార్ములా 4 ఉంటాయి, జింక్ బోరాన్ అలాంటి మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయి. సో మ్యాక్స్ను కూడా కలిపి స్ప్రే చేసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం జరుగుతుందండి. వచ్చిన పూత మొత్తం పిందెగా కాప్ సెట్ అవ్వడానికి పనిచేయడం జరుగుతుంది. ఈ విధంగా అయితే ఈ 3 స్ప్రేలు మార్చి మార్చి స్ప్రే చేసుకోండి, మీకు ఖచ్చితంగా మంచి రిజల్ట్ వచ్చి మంచిగా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుందండి. సో ఈ కాంబినేషన్స్ ఏ విధంగా ఉన్నాయనేది కూడా ఒకసారి ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మిరప ధరలు అయితే మంచిగా రైతుకు ఆశించినంత విధంగా అయితే ఉన్నాయి. సో ఖచ్చితంగా అయితే తోట బాగున్న వాళ్ళు మీరు ఆశాజనకంగా మాత్రం తోటనైతే వదిలేయకండి, మంచిగా టైం టు టైం స్ప్రే చేస్తూ మంచి దిగుబడి వచ్చే విధంగా అయితే స్ప్రే చేసుకోండి. ఇవి నేను చెప్పిన మందులే కాకుండా మీకు అవగాహన పూర్తిగా మీకు ఎవరైనా మీకు తోటి అవగాహన ఉంటే కూడా మీకు నచ్చిన విధంగా అయినా కూడా కొద్దిగా మంచి దిగుబడులు వచ్చే విధంగా ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం అయితే కొద్దిగా రైతులకి మంచి ధరలే వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ విధంగా అయితే వాడుకుంటూ వీడియోని చూస్తున్నాము. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thank you for watching.